హలో దోస్తులు, ఎట్లున్నారు? నేను మీ సంగీత. Welcome to YDTV పొరుగింటి పుల్లకూర. ఈ రోజు మన పొరుగింటి పుల్లకూరలో నేను మీకోసం తీసుకొచ్చిన చాలా అంటే చాలా డిఫరెంట్ రెసిపీ ఏంటో తెలుసా? మీరు చికెన్ దమ్ బిర్యానీ తినుంటారు, మటన్ దమ్ బిర్యానీ తినుంటారు, కానీ వెజ్లో దమ్ కర్రీ తినుంటారా? బిర్యానీ పక్కన పెట్టేయండి, జస్ట్ కర్రీ, దమ్ gongura కర్రీ నేను మీకోసం చేశాను. మరి ఇంగ్రీడియంట్స్ ఏంటి, చేసుకునే ప్రాసెస్ ఏంటి చూసేద్దామా?
గోంగూర టమాటో స్పైసీ కర్రీలోకి కావాల్సిన పదార్థాలు: టొమాటోస్ నేను ఒక ఫైవ్ టమాటోస్ కట్ చేసుకున్నాను, అంటే ఒక హాఫ్ కేజీ వరకు ఉంటాయి. అలాగే ఒక సిక్స్ మిర్చీస్, పచ్చిమిర్చి సిక్స్ తీసుకొని సన్నగా తరిగి పెట్టుకున్నాను. అలాగే ఒక ఆనియన్ అండ్ గోంగూర ఒక రెండు కట్టలు తీసుకున్నాను చిన్నవి, అండ్ కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. యాజ్ యూజువల్ పసుపు, కారం, ఉప్పు, నూనె. మరి ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందామా?
స్టవ్ ఆన్ చేసేసుకొని మట్టి గిన్నె, గోంగూర అంటేనే స్పెషల్ ఐటమ్ కదా, మట్టి గిన్నెలో వండుకుంటే ఇంకా స్పెషల్ అన్నమాట.
సో నేను మట్టి గిన్నెలో గోంగూర యాడ్ చేస్తున్నాను. డ్రైగా వేస్తున్నాను చూడండి, ఏం ఆయిల్ ఏం యాడ్ చేయకుండా డ్రైగా గోంగూర యాడ్ చేసుకోవాలన్నమాట. అండ్ ఇందులోకి టమాటోస్, పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. అన్నీ డ్రైగానే యాడ్ చేశాను చూడండి. అండ్ కొంచెం వాటర్ పోసేసుకొని కలుపుకుందాం ఒక్కసారి. లిటిల్ బిట్ అంటే లిటిల్ బిట్ వాటర్ పోసేసుకొని కలుపుకుందాం.
వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను, కొంచెం సరిపోతుందండి, అంటే లైక్ అడుగు అంటకుండా కొన్ని వాటర్ పోసుకుంటాం అంతే.
వాటర్లో ఈ వెజిటేబుల్స్ అన్నీ బాయిల్ అయిపోవాలన్నమాట. ఒక్కసారి కలుపుకుందాం.
ఆల్రెడీ వెజిటేబుల్స్ అయితే చక్కగా కుక్ అవుతున్నాయి చూడండి. మట్టి పాత్రలో ఏం చేసినా స్పెషల్ అండి, వెరీ డిఫరెంట్ అనమాట. గోంగూర అంటేనే ట్రెడిషనల్,
ఇంకా మట్టి పాత్రలు చేస్తున్నాం, అది స్పైసీ స్పైసీ కర్రీ, ఇంకా అసలు టేస్ట్ అయితే అల్టిమేట్గా ఉంటుంది, నెక్స్ట్ లెవెల్ అనమాట. సరే, ఇప్పుడు ఒక్కసారి ఒక టూ మినిట్స్ అలా వదిలేద్దాం, ఎందుకంటే వెజిటేబుల్స్ కొంచెం బాయిల్ అవ్వాలి. దీని మీద లిడ్ పెట్టేసుకుందాం.
ఇందులోకి కొంచెం కలర్ కోసం చిటికెడు పసుపు యాడ్ చేసుకుందాం.
ఎందుకంటే ఇప్పుడు స్టార్టింగ్లో పసుపు వేసుకుంటే పచ్చి వాసన రాదు, అందుకని వెజిటేబుల్స్తో పాటు పసుపు కూడా ఇప్పుడే వేసుకొని కుక్ చేసుకుందాం.
మన వెజిటేబుల్స్ అయితే చక్కగా కుక్ అయిపోయినాయి కదా, ఇందులోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందాం. నేనైతే ఒక రెండు స్పూన్స్ ఆఫ్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. మీరైతే టేస్ట్కి సరిపడట్టు, అంటే మీరు ఎలా తింటారో ఆ క్వాంటిటీకి సరిపడ్డట్టు యాడ్ చేసేసుకోండి. నేనైతే టూ స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. మళ్ళీ ఇందులోకి ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు ఉంది కదా, అది కూడా యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొంచెం అంటే ఒక్క హాఫ్ స్పూన్ కారం అయితే యాడ్ చేస్తున్నాను. బేసిక్గా కారం సరిపోతుంది అనుకున్న వాళ్ళు అవసరం లేదు, ఇంకొంచెం స్పైసీగా తింటాం అనుకున్న వాళ్ళు కొంచెం కారం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. నాకైతే నేను ఇలానే తింటాను, ఎక్కువ స్పైసీగా తినను కాబట్టి ఆల్రెడీ చిల్లీ వేసేసినాం కదా పచ్చిమిర్చి, దానికోసమని నేను కారం అనేది తక్కువ వేసాను. ఇప్పుడు ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఒక్కసారి మూత తీసుకొని మన కర్రీని కలుపుకుందాం. వావ్, ఆయిల్ ఇందాక యాడ్ చేసింది, ఆయిల్ బబుల్స్ పైకి వచ్చేసాయి చూడండి. అంటే మన కర్రీ రెడీ అయిపోయింది. ఇందులోకి ఎవరైనా టేస్ట్కి మేము తింటాము అనుకున్న వాళ్ళు కొంచెం గరం మసాలా పౌడర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయట్లేదు, ఎందుకంటే నేను ఏం మసాలాస్ కానీ స్పైసెస్ కానీ ఏం వేయలేదు. ఓన్లీ పచ్చిమిర్చి, పసుపు, కారం వేసి చాలా అంటే చాలా న్యాచురల్గా మనం ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తో చేసేసాను. అండ్ ఇలా కర్రీ చేసుకొని తినడం వల్ల టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్. ఎందుకంటే ఆయిల్ తక్కువ పట్టింది, మనం ఆల్మోస్ట్ వెజిటేబుల్స్ అన్నీ మనం వాటర్లోనే బాయిల్ చేసుకున్నాం కాబట్టి చాలా హెల్తీ ఫుడ్ అండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే గోంగూర వల్ల పులుపు వస్తుంది, పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నాం కాబట్టి కొంచెం స్పైసీగా ఉంటుంది. అస్సలు టేస్ట్ అయితే అద్దరిపోతుంది, స్మెల్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ అనుకోండి. మా స్టూడియో అంతా స్మెల్ అనమాట, అంతా చక్కగా వచ్చింది. ఓకే, ఇప్పుడు మనము ఒక్క వన్ మినిట్ అలా ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు last but not the least ఉప్పు ఉప్పు యాడ్ చేసేసుకుందాం. ఉప్పు యాడ్ చేసేసుకున్నాం కదా, నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. సో ఇప్పుడు ఒక్కసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అయితే ఈ కూరలో స్పెషాలిటీ ఏంటి తెలుసా? దమ్ బిర్యానీ తిన్నాం కదా, దమ్ బిర్యానీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, అలాగా ఇది దమ్ గోంగూర అన్నమాట. దమ్ gongura కర్రీ అసలు చెప్పడానికి కాదు, చేసి చూడండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. సో మన ఫైనల్ లుక్ అయితే ఇదండి. నేనైతే చక్కగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను.
టేస్ట్ అదిరిపోయిందంటే స్మెల్ దానికి మించి అదిరిపోయింది. ఇంతకీ ఈ కర్రీ ఏంటి, దీనిలో ఇంగ్రీడియంట్స్ ఏమేస్తారు అని ఆలోచిస్తున్నారా? ఏంటి అంటే గోంగూర దమ్ కర్రీ. ఎప్పుడైనా విన్నారా? వినలేదా? అయితే ప్రాసెస్ ఏంటో చూసేయండి పూర్తి వీడియో.